గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో వారంలోగా డిప్యూటీ ఈఓల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా నూట నలభై ఎనిమిది పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. సో ఏదైతే నిరుద్యోగులకు సర్కారు గుడ్ న్యూస్ చెప్పబోతుందనేది ఈ ఈ ఉద్యోగాల ద్వారానే మనకు తెలియజేస్తుంది. సో మొత్తానికైతే ఆ విద్యాశాఖలో, పాఠశాల విద్యాశాఖలో ఒక ఉన్నతాధికారిగా ఉండాలనేసి ఈ పోస్టులను deputy E O, deputy education officer మరియు లై డైట్ లెక్చరర్స్ సంబంధించినటువంటి నియామకాలు చేపట్టాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈరోజు జరిగేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో డిప్యూటీ ఈ ఈఓలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి కూడా చర్చించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే అరవై రోజుల ఏదైతే శాఖల వారీగా ఉన్నటువంటి ఖాళీలను గుర్తించాలో అనేసి ఐఏఎస్ కమిటీలను నియామకం చేసిందో దాని గురించి కూడా చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడడం జరుగుతుందండి. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలైందే అనుకోవాలి. సో దాదాపు కూడా ఇంత పెద్ద ఎత్తున కూడా ఉద్యోగాల భర్తీ దిశగా ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వము సో మళ్ళీ ఉద్యోగాలను దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వాలనేసి ఇక్కడ ఉండడం జరిగింది. డిప్యూటీ ఈఓలు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అర్హత మాత్రము గుర్తుపెట్టుకోండి సార్. మీది పీజీ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే, బీఈడి ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే, బీఈడి ప్లస్ పీజీ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే. ఇక్కడ పీజీ ఉన్న వాళ్ళు ఐదు సంవత్సరాల లోపు బీఈడి చేసి ఉండాలి, బీఈడి చేసిన ఉన్న వాళ్ళు ఐదు సంవత్సరాల లోపు పీజీ చేసి ఉండాలన్నమాట. సో మొత్తానికైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రక్రియనైతే ముందుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనుకుంటా కనబడుతుంది. ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్తో పాటు ఎస్సీఈఆర్టీసీలోని అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలనేసి మరి ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం అండి. మొత్తానికైతే దాదాపుగా నూట నలభై ఎనిమిది పోస్టుల్లో నూట పది పోస్టుల వరకు కూడా డిప్యూటీ ఈఓల పోస్టులను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు సార్. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకుంటే మీరు ఒక విజేతలుగా అవ్వచ్చు సార్.
ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలైంది సార్. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీరు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఉద్యోగాల దిశగా సిలబస్ను కంప్లీట్ చేసుకోండి. దాదాపుగా నూట నలభై ఎనిమిది పోస్టులతో నోటిఫికేషన్ ఖచ్చితంగా రాబోతుంది సార్. డిలే చేయకండి సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఎవరు ఆపలేరు సార్. ఖచ్చితంగా ఇంత పెద్ద భారీ ఎత్తున వచ్చేటటువంటి ఈ యొక్క పోస్టులను వినియోగించుకోండి సార్. ఒక విజేతలుగా అయ్యి మీరు సాధించాలి సార్. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి డిప్యూటీ ఈఓల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలండి. జీపీఓ సంబంధించినటువంటి వివరాలు మరి కాంట్రాక్ట్ బేసిక్గా కాదా అనేసి చెప్తున్నారు. యాక్చువల్గా జీపీఓ అనేది రెగ్యులర్ బేసే ఉంటుంది. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ప్రిపేర్ అవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఇది ఓవరాల్గా సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అనడం.